పేదరికం లేని సమాజమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పేదల సంక్షేమానికి ప్రభుత్వం పాటుపడుతున్నట్లు తెలిపారు. మర్రిపూడి మండలం గార్లపేట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను మంత్రి లబ్ధిదారులకు అందజేశారు. ముందుగా ఆ ప్రాంతంలో సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తన ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. తాజాగా రాష్ట్రం ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లోని ప్రతిపాదనలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారన్నారు. గార్లపేటలో సిమెంట్ రోడ్డు కావాలని ప్రజలు కోరారని, పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఈ రోడ్డును మంజూరు చేసి త్వరగా నిర్మించమని మంత్రి చెప్పారు. సిమెంట్ రోడ్డుతో పాటు గ్రామంలో అవసరమైన విద్యుత్ సౌకర్యాన్ని కూడా కల్పించామన్నారు. శివరాత్రి రోజున వీధి దీపాలు వెలిగించి గ్రామస్తులలో నిజమైన పండుగ సంతోషాన్ని నింపామన్నారు. గ్రామంలో తాగునీటి సమస్యకు 3 ఏళ్లలో శాశ్వత పరిష్కారం చూపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ చిరంజీవి, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి Lakshmanayak, SC corporation ED Arjun Nayak, RDO Keshavardhan Reddy, MPDO Jagadeswararao, tahsildar Jwala Narasimharao, ఇతర అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
సుఖీభవ 20,000 రూపాయలు రేపు ఇవ్వబోతున్నాం. మనం ఎక్కడ పారిపోవాలా, మన దగ్గర మంత్రధనం లేదు. నా 10 లక్షల కోట్ల అప్పులు చేసి పెట్టాడు. ఈ అప్పులు చేసిన రోజు శివరాత్రిగా మన ఊరికి ఊర్లో లైట్లు వచ్చినా మీరు చెప్పుకోవడానికి ఉంటున్నారు గుర్తుగా ఆ రోజు ఇచ్చారు. ఈ రోజు ఇది ఊర్లో నుంచి కనెక్షన్ అంటే ఈ పెద్దమ్మ మీరు వచ్చారు, చిన్న వయసులో వచ్చి పెళ్లి చేసుకోవడానికి. ఆ రోజు నుంచి ఈ రోజు నీ ముని మానవులో పెళ్లిళ్ళు చేసుకునే రోజుకి లైట్లు వచ్చినాయి. ఆ రోజు లైట్లు వేసినా, ఆ రోజు రోడ్లు వేసినా, ఇల్లు కట్టినా ఇదంతా తెలుగుదేశం ప్రభుత్వం జరిగింది. ఇప్పుడు ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు. నేను చూస్తున్న చాలా రోడ్ల మీద ఖాళీ ప్లాట్లు చాలా కనిపిస్తున్నాయి. ఆ ప్లాట్లో సర్దుబాటు చేసుకుంటే ఇల్లు మీరు అడిగే ఇల్లు కట్టుకోవచ్చు. కాదు మీరు అడిగిన దానికి కావాలంటే ఇస్తారు. దూరంగా దూరంగా వెళ్ళే కన్నా ఉన్న దానిలో మనం ఒక చోట అందరం ఒక చోట ఉంటే బాగుంటది. రెండోది, ఈ పెంకుటిళ్ళు ఇవన్నీ కూడా పడగొట్టుకుని ఇల్లు కట్టుకుంటామంటే ఎంతమంది కట్టుకుంటామంటే అంత ఉన్న ఖాళీ మొత్తం పాత ఇళ్ళు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అప్పుడు కట్టుకున్నటువంటి ఇల్లు, ఆ ఇల్లు ఉన్నాయి కూడా ఇప్పుడు చాలా మందికి 83లో కట్టుకున్న 84లో ఇల్లు, ఆ ఇల్లు కూడా పడగొట్టుకొని కొత్త ఇల్లు కట్టుకోవడానికి నేను మంజూరు చేస్తాం. 3 లక్షల రూపాయలు ఇంటికి ఇస్తాం. ఇల్లు కట్టుకోవడానికి 3 లక్షల రూపాయలు మన ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నిన్న కూడా ఎస్సీలకి గవర్నమెంట్ కేంద్రం వచ్చే అదనంగా 50,000 రూపాయలు ఇద్దామని చెప్పేసి నేను ఎస్టీలకి అయితే 3,25,000 రూపాయలు ఇంటికి కూడా ఇచ్చేదానికి ఉంది. గత ప్రభుత్వం ఉందమ్మా, ఆ రోజు మనం 2,25,000 ఇంటికి ఇస్తుంటే ఆయన 1,80,000 ఇచ్చాడు. ఆ గవర్నమెంట్ లో ఇల్లు కట్టుకుంటే మధ్యలో ఆగిపోయిన వాళ్ళు కూడా 3 లక్షల రూపాయలు ఎస్సీలకి, 3,25,000 ఎస్టీలకి ఇచ్చేదానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి నేను తెలియజేస్తాను.